tirumala శ్రీవారి భక్తులకు ఏపీ ప్రభుత్వం త్వరలో శుభవార్త చెప్పబోతోందా? వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించి ఇక సామాన్యులకు పెద్దపీట వేయబోతోందా? tirumala tirupati devasthanam కీలక మార్పులు చేసేందుకు సిద్ధమవుతోందా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే వస్తోంది. కలియుగ వైకుంఠం తిరుమలకు నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. గత రెండేళ్లలో తిరుమలకు శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. ఇదే సమయంలో స్వామివారి దర్శనాల్లో వీఐపీ, వీవీఐపీల సిఫార్సులు సామాన్య భక్తులను ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సామాన్యులకు ప్రాధాన్యత ఇచ్చేలా ఏపీ ప్రభుత్వం త్వరలో మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది. త్వరలో వాట్సాప్ నుంచి భక్తులు స్వామివారి దర్శనానికి ముందుగా టికెట్ బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని టీటీడీ అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమవుతోంది. ఇటీవలే టీటీడీ అధికారులతో సమావేశమైన సీఎం చంద్రబాబు దీనిపై చర్చించినట్టు తెలుస్తోంది. వాట్సాప్ నుంచి బుకింగ్ సౌకర్యం కల్పించే ప్రతిపాదనను అధికారుల దృష్టి తీసుకొచ్చారు. శ్రీవారి దర్శనాల్లో వీఐపీ, వీవీఐపీల సిఫార్సు లేఖల ఒత్తిడి వల్ల సామాన్యులు ఇబ్బంది పడుతుండటంతో అధికారులు వాట్సాప్ బుకింగ్ సదుపాయాన్ని అమల్లోకి తీసుకురావాలని భావిస్తున్నారు. ఇక నుంచి ఎలాంటి సిఫార్సులతో పని లేకుండా సామాన్యులు కూడా సులభంగా శ్రీవారిని దర్శించుకునేందుకు అవకాశం ఉంటుంది. వాట్సాప్ బుకింగ్ పైలట్ ప్రాజెక్టును tirumala నుంచి ప్రారంభించనున్నారు. ఈ విధానం సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రముఖ దేవాలయాల్లో ఇదే విధానాన్ని అమల్లోకి తేవాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి విధి విధానాలను ఖరారు చేయాల్సి ఉంది. మరోవైపు శ్రీవారి దర్శనంతో పాటు ఆర్జిత సేవల రేట్లను సైతం ప్రక్షాళన చేయాలని భావిస్తున్నారు. తక్కువ ఖర్చుతో వీలైనన్ని ఎక్కువ సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది.